హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం నిజంగా ఒక శుభవార్త అయితే తీసుకొచ్చింది. పొదుపు సంఘాల ఆర్థిక లావాదేవీల్లో అపారదర్శకత, అక్రమాలను అరికట్టేందుకు సరికొత్త AI artificial intelligent ఆధారిత అప్లికేషన్ అయితే తీసుకొచ్చింది. దాని పేరే Mana Dabbulu Mana Lekkalu app. ఈ యాప్ అయితే అందుబాటులోకి వస్తే ఇకపైన డ్వాక్రా మహిళలు బ్యాంకులకు సిబ్బంది చుట్టూ తిరగాల్సిన అవసరం అయితే ఉండదు. కేవలం చేతిలో మొబైల్ ఫోన్ ఉంటే చాలు, తమ సంఘంలోని లెక్కలన్నీ క్షణాల్లో తెలుసుకోవచ్చు. ఇది నిజంగా డ్వాక్రా మహిళలకైతే ఒక గొప్ప డిజిటల్ అడుగని చెప్పవచ్చు. అయితే అక్రమాలను చెక్కుపెట్టే విధంగా పారదర్శకతే లక్ష్యంగా ఏపీలో డ్వాక్రా మహిళలకు ఏటా సుమారుగా 40,000 కోట్లకు పైన బ్యాంకు రుణాలు తీసుకుంటున్నారు. దీంతో పాటు 20,000 కోట్ల పొదుపు రుణాలు, అలాగే 40,000 కోట్ల రుణాల చెల్లింపులు అయితే జరుగుతున్నాయి. అయితే ఇంత పెద్ద మొత్తంలో లావాదేవీలు జరుగుతున్న నేపథ్యంలో ప్రతి నెల ఎక్కడో ఒక చోట నిధులు గోల్మాల్ జరుగుతున్నాయన్న ఫిర్యాదులు రావడం జరుగుతుంది. అలాగే రికవరీ కూడా చాలా తక్కువ ఉండటంతో ఈ సమస్యలను శాశ్వత పరిష్కారం చూపేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Mana Dabbulu Mana Lekkalu అనే యాప్నైతే తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం 265 ప్రాంతాల్లో పైలట్ ప్రాజెక్టుగా నడుస్తున్న ఈ యాప్ డిసెంబర్ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 83 లక్షల డ్వాక్రా మహిళలకైతే అందుబాటులోకి తీసుకుని రానుంది. అయితే ఈ కొత్త విధానం ద్వారా డ్వాక్రా రుణాలు తీసుకునే వారికి మరింత నమ్మకాన్ని, భద్రతనైతే ఇస్తుంది. ఈ యాప్ ద్వారా డ్వాక్రా మహిళలు ఇకపై బ్యాంక్ స్టేట్మెంట్ల కోసం సిబ్బంది పైన ఆధారపడాల్సిన పని లేదు. మొబైల్లో ఒక క్లిక్ చేస్తే చాలు, వారి డ్వాక్రా బ్యాంక్ ఖాతా వివరాలు, స్టేట్మెంట్ వెంటనే మనకు కనిపిస్తాయి. ఇది చదువురాని మహిళలకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే AI సహాయంతో వాయిస్ కమాండ్ ద్వారా, అంటే నోటుతో కూడా అడిగినా మనకి కావాల్సిన సమాచారం అయితే వెంటనే లభిస్తుంది. ఈ యాప్లో ప్రతి డ్వాక్రా మహిళ తన వ్యక్తిగత వివరాలతో పాటు సంఘం పేరు, సభ్యుల సంఖ్య వంటి సాధారణ సమాచారాన్ని సులభంగా తెలుసుకోవచ్చు. అదే కాకుండా కీలకమైన ఆర్థిక లావాదేవీలు అత్యంత పారదర్శకంగా కనబడతాయి. సభ్యురాలు చేసిన పొదుపు మొత్తం ఎంత, సంఘం మొత్తం పొదుపు ఎంత ఉంది, తీసుకున్న బ్యాంకు రుణం ఎంత, శ్రీనిధి, సిఐఎఫ్ ఉన్నతి రుణం ఎంత, అప్పులు ఎంత, డ్వాక్రా రుణం ఏ తేదీన తీసుకున్నారు, ఎంత వడ్డీ రేటుతో తీసుకున్నారు, మొత్తం ఎంత కట్టాలి వంటి పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. అలాగే ప్రతి నెల ఎంత వాయిదా చెల్లించాలి, ఇంకా ఎన్ని వాయిదాలు కట్టాలి, ఎంత లోన్ పెండింగ్ ఉంది, ఇలా అన్ని వివరాలు ఈ యాప్లో క్లియర్గా అయితే చూపించడం జరుగుతుంది. అలాగే ఈ యాప్లో ఇంకో ముఖ్యమైన ఫీచర్ ఉండటం వల్ల తమ నెలవారీ డబ్బులు కట్టడంలో కానీ పొదుపులో కానీ ఏమైనా తేడాలు కనిపిస్తే డ్వాక్రా మహిళలు వెంటనే ఈ యాప్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చు. ఈ ఫిర్యాదులను రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉంటారు. ఇలా వచ్చిన ఫిర్యాదులను వారం రోజుల్లో పరిష్కరించేందుకు ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది. అయితే ఈ కొత్త యాప్ను ఎలా ఉపయోగించాలో మహిళలకు ఇప్పటికే శిక్షణ అయితే ఇవ్వడం జరిగింది. ఈ చర్య వ్యవస్థతో జవాబుదారీతనం పెరిగి కోట్లాది రూపాయలు డ్వాక్రా నిధులు దుర్వినియోగం కాకుండా రక్షణ ఏర్పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేషన్ అప్డేటెడ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.